నెల్లూరు జిల్లా ఆత్మకూరు డివిజన్ పరిధిలో ఏఎస్పేట మరియు ఆత్మకూరు మండలంలో విజయీభవ యాత్ర కుప్పూరుపాడు మరియు వాసలి గ్రామ పరిధిలో జరిగింది. ఈ కార్యక్రమంలో విక్రమ్ రెడ్డి మాట్లాడారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమం కుప్పూరుపాడు పంచాయతీలో జరుగుతూ ఉంది. ఈ గ్రామంలో గత ఐదు సంవత్సరాల నుంచి మన ప్రభుత్వం చేసిన పనులన్నీ ప్రజలకు తెలియపరుస్తూ రాబోయే ఐదు సంవత్సరాలు రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా ఏం చేయబోతున్నామని కూడా వాళ్ళు కోరినట్టు, వాళ్ళ నాయకులు చెప్పినట్టు ఆ అందరికీ తెలియపరుస్తూ, అదే కాకుండా ఈ ఎలక్షన్ ముఖ్యమైన ఎలక్షన్, వాళ్ళ ప్రజలు ఏ విధంగా వాళ్ళ భవిష్యత్తు ఎవరి చేతిలో పెడతారు అనేది వాళ్ళు కూడా కొంచెం గమనించమని. ఎందుకంటే రోజు రోజుకి tdp వాళ్ళ కళ్ళలో అయితే భయం కనపడతా ఉంది. నిన్నే కొంతమంది tdp నాయకులు కూడా మీరు గమనించి ఉంటే, ఒక ఆయన వచ్చి మన వాలంటీర్లు అందరూ టెర్రరిస్టులు అని చెప్పేసి ఒకటి ప్రకటన చేశారు. అంటే అంటే ఆ వాలంటీర్లు ఆ ఊరు సొంతగా ఎన్నో రోజుల నుంచి పనిచేస్తూ ఎవరినైనా ఎవరింటికి పోయినా కానీ ఎంత ఏ విధంగా సేవలు అందించారో మొత్తం దేశంలో అందరిని మెచ్చుకుంటుంటే వీళ్ళు వచ్చి వాళ్ళని టెర్రరిస్ట్ అని చెప్పడం అనేది దానికన్నా బాధాకరం మా ఇంకేం లేదు. అదే కాకుండా వాళ్ళ నాయకులు వాళ్ళ నాయకులు కూడా ఏం చెప్తున్నారు, ఇంట్లో అన్నం పెట్టబాకండి మగవాళ్ళకి అని చెప్పేసి tdp ఓటు వేయకపోతే అని చెప్పేసి ఒక ప్రచారం చేస్తా ఉన్నారు. ఆ భయం అనేది అంత కలిగిస్తా ఉందంటే వాళ్ళు చెప్పినట్టు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఒక్క మంచి పని చెప్పుకోలేకుండా ఉంటే ఈ రోజు కూడా ఉంటే మాత్రం అంత బాధ నేను మీరందరూ చూసుకోవాలి. మన ముఖ్యమంత్రి అయితే ధైర్యంగా చెప్తా ఉన్నారు, మీకు మంచి జరుగుంటేనే మాకు ఓటేయండి అని చెప్పేసి గమనించమని చెప్పి అంత పిలుపు. ఆ పిలుపు ఆయన ఆయన ఎందుకు చెప్పలేడు? అంత గొప్ప పిలుపు నాకు తెలిసి ఇప్పటిదాకా దేశంలో ఎక్కడా జరగలేదు. అందుకు వాళ్ళు భయంగా పుట్టింది కాబట్టి ప్రతి ఒక్కటి మంచి పని ఎవరు మన ప్రభుత్వం చేస్తుందో దాని మీద ఎక్కువ దాడి చేయడం తప్ప వాళ్ళ సొంత పనుల గురించి చెప్పడానికి వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది. తప్పకుండా ఓటమి ఆల్రెడీ ఒప్పుకున్నారు వాళ్ళు. మన ప్రచారం ఉంది, నలభై రోజులు ఉంది కాబట్టి తీర్పు కూడా తప్పకుండా తొందరలో వస్తుంది. మన ముఖ్యమంత్రి గారు కోరినట్టు నూట డెబ్బై ఐదు స్థానాలకి నూట డెబ్బై స్థానాలు గెలుస్తామని చెప్పేసి నేను భావిస్తున్నాను.